Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఒకప్పుడు ఏడాదికి అరడజన్ సినిమాలు కూడా ఇట్టే చేసేసిన అల్లరి నరేష్ ట్రాక్ మార్చిన తర్వాత మాత్రం గ్యాప్ భారీగా తీసుకుంటున్నారు. ఏడాదికి ఒక్కసారి కూడా స్క్రీన్ మీద కనిపించట్లేదు ఈయన. ఇలాంటి సమయంలో ఫ్యాన్స్ కు బర్త్డే ట్రీట్ ఇచ్చారు నరేష్. ఒకేసారి రెండు క్రేజీ ప్రాజెక్ట్స్ తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. మరి అల్లరి నరేష్ చేయబోయే ఆ సినిమాలేంటి?
ఇరవై ఏళ్ల కెరీర్లోనే యాభై సినిమాలు పూర్తి చేసిన ఘనత అల్లరి నరేష్ సొంతం. కరోనా ముందు వరకు ఏడాదికి కనీసం మూడు నాలుగు సినిమాలు చేసిన ఈయన హిట్లలో వెనకబడ్డారు. అందుకే కాస్త గ్యాప్ తీసుకున్నా పర్లేదని నాంది నుంచి తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నారు నరేష్. ఆ తర్వాత వచ్చిన ఇట్లు మారేడుమిల్లి ప్రజానికం, ఉగ్రం సినిమాలకు ప్రత్యేక గుర్తింపొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మూడు సినిమాలతో వచ్చారు నరేష్. నాసామి రంగాలో కీలక పాత్ర చేసిన అల్లరోడు ఆ ఒక్కటి అడక్కు అంటూ కామెడీ ట్రై చేసి దెబ్బతిన్నారు. అలాగే బచ్చలమల్లి సైతం అంచనాలను అందుకోలేదు. ప్రస్తుతం ట్వెల్వ్ ఏ రైల్వే కాలనీ సినిమాతో వస్తున్నారు నరేష్. పొలిమేర ఫేమ్ అనిల్ విశ్వనాథ్ ఈ సినిమాకు కథ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. జూన్ ముప్పైన అల్లరి నరేష్ పుట్టినరోజు సందర్భంగా Sithara entertainments alcohol cinema announce చేశారు. సుహాస్తో గతంలో ఫ్యామిలీ డ్రామా లాంటి డిఫరెంట్ ఓటీటీ సినిమా చేసిన మెహర్ తేజ్ దీనికి దర్శకుడు. ఇందులో ఇదివరకు మీరు చూడని నరేష్ నట విశ్వరూపం చూస్తారంటూ నిర్మాత నాగవంశీ ట్వీట్ చేశారు. మొత్తానికి కాస్త గ్యాప్ తీసుకున్నా వరుస సినిమాలు ప్లాన్ చేస్తున్నారు అల్లరి నరేష్.